Hi friends, welcome to my channel. ఈరోజు మటన్ టిల్లీతో కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఫ్రై కూడా చాలా బాగుంటుంది, కానీ కర్రీ చేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ అండి. ఒకసారి మీరు ఇలా కూడా ట్రై చేయండి. ఒక పావు కేజీ మటన్ టిల్లీకి ఏంటో ఎలాగో చేసి చూపిస్తాను. మేము తెచ్చుకున్న ఈ మటన్ టిల్లీని ఫ్లోటింగ్ వాటర్లో త్రీ టైమ్స్ కడుక్కుంటే బాగుంటుందండి. ఎప్పుడైనా సరే మటన్ అయినా చికెన్ అయినా ఫ్లోటింగ్ వాటర్లో కనుక కడుక్కుంటే చక్కటి దానికి ఉన్న స్మెల్ అంతా పోతుంది, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనం తీసుకున్న ఈ పావు కేజీ టిల్లీకి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఎందుకంటే కర్రీకి ఉప్పు కారం బాగా పట్టాలంటే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి మనం ఈ ప్రాసెస్ అన్నది స్టార్ట్ చేయాలి. ఇదిగోండి, ఇట్లా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాము. వన్స్ పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కడగొద్దు, ఎందుకంటే దానిలోంచి ఇంకా వాటర్, రెడ్ కలర్ వాటర్ అట్లా వస్తూనే ఉంటుంది. మనం ఒక కుక్కర్ తీసుకొని ఈ పీసెస్ అన్నిటిని ఆ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చేసుకొని ఆ పీసెస్ అన్నిటికీ కొద్దిగా లిటిల్ బిట్ కారం, లిటిల్ బిట్ ఉప్పు, అట్లానే పసుపు, ఈ త్రీ ఐటమ్స్ కొద్దిగా యాడ్ చేసి ఒక కప్పు వాటర్ పోసి కుక్కర్లో ఒక ఫోర్ ఫైవ్ మనం విజిల్స్ ఇప్పిద్దాము. ఎందుకంటే చక్కగా ఉడికి ఉంటుందండి. ఆ తర్వాత మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడే కర్రీ యొక్క టేస్ట్ అన్నది ఎన్హాన్స్ అవుతుందండి. మనం కుక్కర్లో పెట్టి ఉప్పు కారం పసుపు వేయడం వల్ల దానికి ఉన్న నాన్ వెజ్ స్మెల్ ఉంటుంది కదా, అది పూర్తిగా రిమూవ్ అయిపోయి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇట్లా వాటర్ పోసి మనం త్రీ ఫోర్ విజిల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మరి దీనికి నార్మల్ మసాలా వేసుకుంటే సరిపోతుందండి. మనం చికెన్కి కానీ మటన్కి కానీ ఏ మసాలా వాడతామో, ఒకవేళ మీకు ఇంకా మసాలాస్ వెరైటీ చేసుకోవాలనుకుంటే మీ స్టైల్ మసాలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు నార్మల్ మసాలానే వేసాను. ఎందుకంటే వన్స్ ఈ టిల్లీ అన్నది ఉప్పు కారం పసుపుతో ఉడికిపోయింది కనుక మనకి ఇంకా దానికి ఉన్న స్మెల్ అంతా పోతుంది. ఇదిగోండి, మసాలా చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఒక ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అల్లం అండ్ ఇలాచి అండ్ చెక్క, లవంగ మొగ్గలు ఇవన్నీ వేసుకొని చక్కగా కొద్ది వాటర్ పోసుకొని గ్రైండ్ చేసి ప్రక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల బాండి పెట్టుకొని ఒక టూ స్పూన్స్, కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది, పెద్ద స్పూన్స్ రెండు టూ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని మనం ఆయిల్లో కొద్ది పసుపు వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ముక్కలకి చక్కగా ఉప్పు కారం పట్టుకొని బాగుంది కదా. మనం ఈ టైంలో మనం ముక్కలు అవి యాడ్ చేయాలండి. అలాగే ఆల్రెడీ మనం ఆ పీసెస్కి మనం సాల్ట్ కారం కొద్ది కొద్దిగా యాడ్ చేసాం కనుక ఇక్కడ చూసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఈ ముక్కలన్నీ ఒకసారి ఆయిల్ ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి సరిపడా ఆల్రెడీ దా వాటికి కొద్దిగా కారం ఉంటుంది. కొద్దిగా కారం ఎక్కువ తిందామనుకునే వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం కానీ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం కానీ వేసుకుంటే బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ ఆల్రెడీ ఆల్రెడీ వేసుకున్నాం కనుక ఇప్పుడు కొద్దిగా చూసి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఆయిల్లో చక్కగా ఆయిల్ అంతా పట్టుకునేలాగా ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లానే చక్కగా ఫ్రై చేయాలండి. చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది ఇప్పుడు ఈ టైంలో మనం యాడ్ చేయాలి. యాడ్ చేసి ఆ మసాలాలో ఉన్న కాస్త వాటర్ అది కూడా జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ అది కూడా పోసి ఒకసారి మనం అట్లా మగ్గనిచ్చేస్తే, ఒక లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనిస్తే చాలా బాగుంటుందండి. ఈ మటన్ టిల్లీ హార్ట్కి చాలా మంచిది, అప్పుడప్పుడు తినండి. అలాగే ఈ వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత మనం ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి నాన్ వెజ్ స్మెల్ రాదు. మనం కర్రీగా వండుకోవడం వల్ల ఆనియన్ యూస్ చేస్తాం కనుక ఈ టిల్లీ కానీ మటన్ అనేది కానీ హెవీగా అనిపిస్తుంది కనుక మనం ఎప్పుడైతే ఆనియన్ యూస్ చేసామో మన డైజెషన్కి ఈజీగా ఉండి చాలా లైట్గా ఉంటుందండి. వేడివేడి రైస్లోకి మటన్ టిల్లీ చాలా బాగుంటుంది, అప్పుడప్పుడు తినండి. అన్నిటికంటే హిమోగ్లోబిన్ అనేది చాలా ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే బ్లడ్ కూడా చాలా బాగా పడుతుంది మటన్ టిల్లీ. నెక్స్ట్ ఇంకో హార్ట్కి వెళ్ళే అవి ఉంటాయి కదండి, ఆ ట్యూబ్స్ అన్నీ చాలా క్లియర్గా ఉంటాయంట. అందుకనే ఎక్కువగా కాకుండా అప్పుడప్పుడు మనం టిల్లీ తెచ్చుకొని తినడం వల్ల హెల్త్కి చాలా చాలా మంచిది. ఎవరికైనా జుట్టు బాగా ఊడిపోతుంటే వీక్లీ వన్ టైం తినండి ఖచ్చితంగా.